అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి వీటి ధర భారీగా పెంపు. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేసే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియో వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రతి నెల 1వ తేదీ నుంచి కొన్ని మార్పులు చోటు చేసుకోవడం మనం చూస్తూనే ఉన్నాం. అందులో భాగంగా డిసెంబర్ 1 నుంచి మన దేశంలోని కొన్ని నియమాలు అమల్లోకి రాబోతున్నాయి. ముఖ్యంగా ఇవి సామాన్య ప్రజల జీవితాలపై పెద్ద ప్రభావాన్ని చూపుతాయి. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రతి నెల మాదిరిగానే చమురు సంస్థలు 1వ తేదీన సిలిండర్ ధరలు సవరిస్తాయి. అదేవిధంగా రేపు కూడా ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధరల్లో మార్పు జరిగే అవకాశం ఉంది. స్పామ్ కాల్స్లకు చెక్ పెట్టేందుకు టెలికాం రెగ్యులేషన్ ఆఫ్ ఇండియా కొత్తగా ట్రెసబిలిటీ విధానాన్ని తీసుకొచ్చింది. అదేవిధంగా ఈ నేపథ్యంలో రేపటి నుంచి టెలికాం సంస్థలు ఫ్రాడ్ కాల్స్ను గుర్తించి నిరోధిస్తాయి. డిసెంబర్ 1 నుంచి State Bank of India credit card యూజర్లు డిజిటల్ గేమింగ్కి సంబంధించిన లావాదేవీలపై రివార్డ్ పాయింట్స్ పొందలేరు. అలాగే రివార్డ్ పాయింట్స్ రిడెంప్షన్స్పై యాక్సిస్ బ్యాంకు ఛార్జీలు వసూలు చేయనుంది. ఆధార్ కార్డు హోల్డర్లు తమ పేరు, డేట్ ఆఫ్ బర్త్ వంటి వివరాలు డిసెంబర్ 14 వరకు ఫ్రీగా అప్డేట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏమైనా చేంజెస్ చేయాలంటే ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. Thank for watching, friends.